మంద భాగ్యుండనగు నేనే బానిసల విక్రయించుచున్నాడు.
అట్లయినా నీవెవరు?
నేనెవ్వండనైనా నీకేమయ్యా?
ఆహా, పేరు చెప్పుడికే సందేహిస్తున్నావే, మరి ఈ కాంతను ఎక్కడైనా దొంగిలించితివా ఏమి?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునికేదైనా బాధలేదు. పెన్నిధి పెన్నిధి అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది దొంగ సమ్మనుటకు అబ్బురంబు.
నీ అదృష్టము చేతనే లభించినదంటావు.
అవును మహాత్మా,
బోయవానికి రామచిలుకలాగా.
నా అదృష్టము చేతనే నాకు లభించినది.
అట్లయినా నీ పేరు తెలుపుము.
అయ్యా విప్రోత్తమ, నేను హరిశ్చంద్రుడను.
మరి ఆమెయో?
ఈయమ నా భార్య చంద్రమతీదేవి. అయ్యా చంద్రమతి.
విశ్వామిత్రుడు కని అప్పు బరి అర్చనేది నువ్వేనంటయ్యా?
అవునయ్యా,
ఆ తపోధనుడే ఆ మునికి నీవెట్లు రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము అతనికి ధారపోయినప్పుడు ఉన్న అతనికి యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపించకపోవటం వలన.
దారబోయినప్పుడు ఇందులకు పత్రములు గాని సాక్ష్యములు గాని ఏమైనా ఉన్నాయా?
అయ్యా, సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములు.
ఓరి అమాయకుడా,
గురువుగారు అమాయకుడు అంటే ఇలాగే ఉంటాడా?
నీలాగుంటాడు.
ఇక్కడ ఒకటి దొరికే నీకు.
పత్రం లేని సాక్ష్యమునకు భయపడి నిక్షేపం లాంటి ఇల్లాలి నమ్ముతున్నావా?
అయ్యా
ఆ ముని వద్దకు నన్ను తీసుకొని పొమ్ము, నీకు అప్పు ఇవ్వదలసినది కాదని నా తరఫున న్యాయవత్తం వాదించి రాయి
రాయి తీసుకొస్తా.
నెత్తినేసి కొట్టుకో. రండి వెళ్దాం.
అయ్యా
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు పెద్దవారి సహాయ సంపత్తి కూడా లభించినది. ఆలస్యం ఎందులకయ్యా? రమ్మయ్య, బయలుదేరమయ్యా, బయలుదేరమయ్యా.
అయ్యలారా, మీరు మహాబ్రాహ్మణులు, కానీ ఊరకుండుడు. నాకెవరి సహాయము అక్కరలేదు. నా సత్యమే నన్ను రక్షింపగలదు స్వామి. ఇటులెంతైనా ధనంబు వచ్చినను రాని కాధిరా సోతి నాకెడు కష్టంబులు తెచ్చనేని ఏమి దివ్య భోగంబులన్నిటి నాగార్జున దాటి ఇచ్చిన కీర్తి నే సత్యముందప్ప,
అట్టంత వరకు
నే సత్యముందప్ప ఇటు సూర్యుండడు తోచనేని వినుండి మీరు మాట.
అలాగునే కౌశికుడే పాలాయ ధనాశకు ఇక వలదుడుగుము నీకేల ఈ వేదాంతము. పాలొల్లని పిల్లి గలదే పరికిమ్మగన్, పాలొల్లని పిల్లి గలదే పరికిమ్మగన్, పాలొల్లని పిల్లి గలదే, పాలొల్లని పిల్లి గలదే, పాలొల్లని పిల్లి గలదే, పాలు పిల్లి పాలు.
రమణ గోవిందో. అయ్యలారా, మీరు బానిసలు కూడకు వచ్చిందరా లేక పాలు పిల్లి పిల్లి పాలు అని భజన చేయటకు వచ్చిందిరా?
చక్కని మొహం పుట్టిందిలే.
నీ ముఖం కంటేనా?
గుళ్ళో తద్దొద్దింది చత్తాలు పడుకునే మొహం నువ్వు.
ఓరా అప్రాచ్య మేధ.
ఇది భజన. నువ్వెయ్యో కడుగు నీకు బతుకు తెలుసుద్ది.
అయ్యో అయ్యో
దీనికోసం జీవితాలు దావసు. నిన్నగా మొన్న వచ్చావు, నువ్వెంత నీ కథ మాట్లాడి ముగిస్తా మొహం నువ్వు.
నాయనా నాయనా అది మన గూటి పక్షేరా
గుళ్ళో భజన అంటే అనేది తేలిక. ఎవరితో మాట్లాడాలంటే మాట్లాడి జాగ్రత్తగా. నిన్నగా మొన్న వచ్చావు, నువ్వెంత నీ బతుకెంత.
నాయనా, కోపం తెచ్చుకోబాక.
భజన మంచి కోపం చెప్పి
వద్దులే, మన గూటి పక్షేరా నాయనా.
సిగ్గులంతా అన్ని వదిలేసావు నువ్వు. సిగ్గు లేదు, అర్థం లేదు.
తీయడి చెరకు బాణము నోటబోద్దమన్న విషమనుగక్కు వారికి ఏమని తెలుపుదురు?
భజన అంటే భజన.
హరిశ్చంద్ర, నీ భార్య నమ్ముటకు ముమ్మాటికి ఇష్టమేనా?
అయ్యా, ఇష్టమే మహాత్మా, ఇష్టమేనయ్యా.
ఇష్టమేనా? అట్లయినా దొర తెలుపుము.
అది తెలుగు అలవాటు.
నక్షత్రేశ్వర,
అయ్యా,
ధర చెప్పుమయ్యా.
సరియే మహాత్మా. విప్రోత్తమ, నా నామధేయం నక్షత్రేశ్వరుడు. మరి తమరి యొక్క నామధేయం ఏమిటయ్యా?
నా నామధేయము కాలకౌశిక శాస్త్రి వారందరు.
చాలా విలువగల మనిషి గ్రామంలో.
కాలకౌశిక శాస్త్రి గారు. సరే.
ఇతనున్నాడు చూసావా, నా ప్రియ శిష్యుడు కేశవ శర్మ అని పిలుచుకుంటాం
ఆహా,
అదే అంతే అంతే అంతే.
ముద్దుగా.
కేశవ శర్మ. సరే మహాత్మా.
గౌరవంగా బతుకుతున్నావులే.
సరే గాని మనం ముగ్గురము ఒక గూటి పక్షులమే.
సందేహం ఎలా?
కాస్త
కట్టుబాటు ఉండాలా?
ధర సరళించి చెప్పావనుకో, ఇంటి దగ్గర మంచి భోజనం, మంచి మరి ఒక సంభావన అన్నీ చూసి కాస్త సరళించి చెప్పు.
ఆహా, అయ్యో, అరే రే రే, అలాగున అలాగునే. విప్రోత్తమ, ఇయమ మీకు కావలయనన్న కంఠబలంబుపై బలవంతులుడ కందు నిలిచి పైకి రతనమంతటి దౌవుగా అంతటి అర్థంబునిచ్చి అది వల్గొనుమా.
చాలా సేపు ఇచ్చావులే, ధర చెప్పి మేము వెళ్ళాలి అవతలకి.
ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రత్నము తీసుకొని ఎంత దూరము పైకి విసరునో అంత ధనము కావాలేను అని అర్థము.
అది ఒక ముక్కలో ఆడవచ్చు కదా.
అంత ధనము కావాలియును కదా.
మెడకాయ కోసిన మేక ఏంది ఇది? ఏమండి చౌకబేమా ఉండు మనం కొన్న కూడా ఇంటి దగ్గర సమాధానం చెప్పుకోలేము.
మన యాయవారిపు జోళం చూసి మన
కష్టం లేని గిట్టదు.
ఇది చౌక బేరం కాలేదు,
అందుబాటులో ఉంటుంది కదా, కొందాం కదా అనుకున్నాను, కష్టం గిట్టదు.
వెళ్దాంపా. చౌక బేరం కాలేదు, వెళ్దాంపా పద.
మన ఇంటిగా
పాలు పిల్లి, పిల్లి పాలు. మరి పంచామగట్టిగా వచ్చినా ఏమయ్యా?
నీ అయ్య పంచాంగం, తాత పంచాంగం, నీ బతుకంత పంచాంగం, నీ బల్ల మీద బతికే నీ బతుకు అందరికీ తెలుసు.
నీ బ్రతుకంటనా?
కానీ
నీ ముఖము నువ్వు
ఒరే నాయనా కేశవా,
అలబాక పంచాంగాన్ని ఆక్షేపిస్తున్నావా?
నీ అవతారం. ఆహా,
పంచాంగానికి మొదటి పుట తెలీదు, నువ్వెంత నీ కథ గుడ్డొచ్చి పిల్లల్ని ఎక్కువిచ్చిందంట.
అయ్యో.
గురుగారు, ఆ మల్లికార్జున అమ్మాయికి లగ్నం పెట్టింది నువ్వేనా?
నాన్న మనమే మనమే.
ఆ బజార్కి వెళ్ళా, ఆ కాపురం కలకలలాడుతుంది అనుకున్నా, అది మూడో రోజు తినక ముందు ఎవరితో లేచిపోయింది.
ఏ
శ్రీమద్ రమారమణ గోవింద హరి.
అది కాదు, అది ప్రథమ లగ్నం, ఇంకో ద్వితీయ లగ్నం, ఇంకోటి ఏడిచాం. వెంకట సుబ్బయ్య గారు నూతనంగా గృహం నిర్మించుకోవాలంటే లగ్నం పెట్టింది కూడా మనమే కదా.
మనమే కదా. 3 రోజులు.
3 పూటలు తిన్నాం, 3 పట్టు పంచులు పెట్టాం.
అవును.
ఆ ఇల్లు ఎట్టుందనుకున్నా తగలబడి 7 రోజులు అయిందా కొంప.
ఏం నాయనా మన పాద మహత్యం.
పని చేద్దాం, మనం కూడా ఇంటి దగ్గర మొండమాయి పనులని చేయలేకపోతున్నాం.
ఘనమైన ముహూర్తాలు.
అసలు నువ్వు చేసే పని మొగాడు చేసే పని కాదు. కొనేసే కొనేసేయ్
కొనేద్దామా?
ఛీ, ఛీ, అప్రాచ్యపేధ.
కొనేసేయ్.
నాయనా నక్షత్రేశ్వర, నా శిష్యుడు నీకు ధనమిస్తాడు, అందుకొని వెళ్ళము, నేను దాసిని తోడుకొని వస్తాను.
అయ్యో,
ధనం ఇస్తానండి, ధనం ఇవ్వడం పెద్ద లెక్కలేదేం కాదు. తమ భాషానాలు ఇవ్వమంటావు, అమ్మగారి భాషానాలు ఇవ్వమంటావు అనుమానం.
అమ్మగారి పోషణ గూట్లో పెట్టు.
తాళం ఎక్కడ ఉంది? మన తాళం ఎప్పుడు గూట్లోనేగా, మన దగ్గర ఎప్పుడు తెచ్చింది? నువ్వు తీయవు, ఇంకో తీయవు. రావయ్య పనసకాయ ఒకటి.
హరిశ్చంద్ర, అదిగో విశ్వేశ్వరుని దేవాలయము. నేను ధనమదుకుని వచ్చిదనయ్యా, నీవ చోట ఉండమయ్యా. అమ్మా, నేను వెలుచున్నాను తల్లి, నేను వెలుచున్నానమ్మా. ఇన్ని నాలి అరణ్యములో నీ బిడ్డవలే చూసుకుంటివి తల్లి. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుమమ్మా. నాయందు ఏదైనా తప్పు ఉన్నను క్షమించుము తల్లి.
నాయనా నక్షత్రేశ్వర, నీవే మమ్మల్ని క్షమించుము తండ్రి.
నేను వెలుచున్నానమ్మా,
ఈ 40 దినముల నుండి ఎన్నో కష్టములు కోర్చితివి. ఆ పరమేశ్వరుడు నిన్ను చల్లగా చూస్తాడు నాయనా. వెళ్ళిరా అయ్యా, మా కర్మకు నీవేమి చేయుదువు నాయనా. వెళ్ళిరా.
నేను వెలుచున్నాను తల్లి.
దాసి కదులు మరి.
దాసి, అకటకట మందభాగ్యనైన నేను నేటితో మీ దృష్టి నుండి సహితము తొలగింపబడి పరాధీననైపోతినే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, ఇక నాకు దిక్కెవ్వరు స్వామి, ఇక నాకు దిక్కెవ్వరు. ఈ స్వల్పకాలములోనే శుభదాయకముకు మీ మూర్తిని కనులారా కాంచిపోయిదను నాథ. కదలవేమిగని
కదులు.
కదలవేమిగని విప్రుడదలించుటకు మున్నే కనులార మీ మోము కానబిల్లు. పడవేమి అని వటుండదలించుటకు మున్నే మీ నోటి నుడితే నెలానడు. నడువవేమి అని విప్రుండడలు పెట్టుటకు మున్నే ఏ పొడము మీ కన్నీరు తుడువనేడో సాగవేమి అని వటుల్లాగా వచ్చుటకు మున్నే నిన్నుగా ఇంపుగా మేము కౌగిలింపను. పరమ కరుణాసనాథ మత్ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుచు వెడలు కన్నీట పాదములు కడిగి నీకు ప్రణతులిడుచున్నదానో సద్గుణ విధాన.
నీవు నిక్కముగా కిరాతులకు జన్మించవలసిన వాడవే, కిరాతులకు జన్మించవలసిన వాడవే. గలమునందాల్పవలసిన అలరుదండ, గలమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్ధన కొప్పించు భంగిగాగా అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన, అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన పట్టపొందేమి నమ్మితుందా బానిసగను. ఆ ఆ
నాథ, నాకై మీరింతగా దుఃఖింపవలదు స్వామి. విధి విధానమునెవ్వరు తప్పింతురు నాథ. మీరీ దుఃఖమడంచుకుని నన్ను ఆ కాల కవసుకుని సేవా వృత్తికి అనుమతించి పంపివేయము స్వామి.
ఇప్పుడు అనుమతించుట ఏమి దేవి? ఇప్పుడు అనుమతించుట ఏమి? ఆగర్భ శ్రీమంతురాలువైన నిన్ను పరునకు ఎప్పుడు విక్రయించితినో నాటి మొదలే నా అనుమతులందునూ తీరినవి. కానీ కనుసన్నన్ పని కత్తెలెల్ల ఇరువున్ కన్గొల్వ రాణించు జీవనమే కాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవా కృత్యమా జన్మము.
వనితా నేటికి నీకు నా వలన ప్రాప్తం పయ్యే ఎట్లో పెదో ఎట్లో పెదో ఎట్లో పెదో ఘన దుర్దాంత దురంత దుస్సహ మహోగ్ర క్రూరదాస్యంబునన్ను. ఆ మానవతి, రాణివాసంబు భోగ భాగ్యములకు త్యజించి నూతనముగా దాసికా వృత్తిని అవలంబింపబోచున్న నీకు కొన్ని వాక్యముల చెప్పుచున్నాడా? సావధాన చిత్తురాలువై ఆకర్ణింపుము దేవి, సావధాన చిత్తురాలువై ఆకర్ణింపుము. తల్లిదండ్రులు మరి వేరలేని కసతి, తల్లిదండ్రులు మరి వేరలేని కసతి, తద్దంపతులు కాక నీకిలా నీవే మరుపాటు చెందద సుమీ ఈ విప్ర సేవాకృతిల్. తొలి నీ వంచిన దేవి, తొలి నీ వంచిన భోగ భాగ్యముల యందు చిత్తముల్ నిల్పకే, చిత్తముల్ నిల్పకే. తలలో దేవి, తలలో నాలుకగా నిలంతును నిలంతా పిన్నలను పెద్దలను. దేవి, నీ స్వామి కడనే బానిసుడుగా ఉండవలసిన కుమారు లోహితాస్యుని ఎట్లు కాపాడుకొందువో కదా దేవి, ఎట్లు కాపాడుకొందువో కదా.
నాయనా లోహిత, అయ్యా నీకు రావలసిన కష్టములా, అయ్యా నీకు రావలసిన కష్టములా, మరలా నిన్ను ఎన్నడు చూడగలను, మరలా నిన్ను ఎన్నడు చూడగలను కొడుకో. కష్టములన్నీ వచ్చినను, కష్టములన్నీ వచ్చినను నీకు నాకు ఆ కీడుల ఎడబాటులు ఘటింపకుండుట అది ఒక మేలేయంతు, అది ఒక మేలేయంతున్నే సంతసము పడితి కాక. అయ్యా అయ్యా అయ్యా, ఎరుంగా ఎరుంగా నిన్ను తెగనన్నంతు పాతుగా లోహితో. కడకి లోటికి కాల సర్పం
ఏమయ్యా హరిశ్చంద్ర,
నాథా! అయ్యయ్యో అయ్యయ్యో, ఎంతటి దారుణమైన వాక్యములు పలికితిరి స్వామి, ఎంతటి దారుణమైన వాక్యములు పలికితిరి నాథ.
కాల సర్పము కాదు, కాలకౌశికునకు,
నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగు కాకయ్యా, నీకు అమంగళము ప్రతిహతమోగాక నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగు కాక.
కడకి నాటికి
కాల కౌశికునకు చెప్పండి స్వామి,
కాల కౌశికునకయ్యా,
కాల సర్ప
కాల కౌశికునకయ్యా,
కాల కౌశికునకు, కాల కౌశికునికని చెప్పండి స్వామి.
కడకి నాటికి
కాల కౌశికునకు.
కాల కౌశికునకు, కాల కౌశికునకు కైపోలుగా ఎందుకో
నాథ, అట్లే చిరకాలమునకు మనకి కష్టములు దుఃఖము సమసిపోయి శాంతి సుఖము లభింపకపోవునా, తిరిగి కలుసుకొనలేకపోదుమా, పునఃసమాగమము లభింపకపోవునా అని ఆశతో వెడలిపోవుచున్నాను నాథ.
పునఃసమాగమా?
కాలవశమున కలిగిన కష్ట జయములెల్లా నాథ, కాలవశమున కలిగిన కష్ట జయములెల్లా వెంట నిలుచునే ఏకరీతే మిహిరమండలమును గప్ప మేఘపటలే, మిహిరమండలమును గప్ప మేఘపటలే తోలిపోకుండునే. ఎల్ల కాలమధున నాథా.
భవితవ్యమునెవ్వరెరుగుదురు? చూడు, కలికి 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 రెక్కలు రాని పిల్లలను సాకన్ గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతక చెంత పెంటి ఒక చెంతల్ పాప.
ఈలోన ఈలోన పిల్లలను పామే గతించును. ఇంకా వలల పాలల్ చెక్కునో పురుగులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుతు. వియోగమగుతు. దేవి ఎవ్వారికెవ్వారలు